గజం కేవలం నూట అరవై గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలు మాత్రమే ఓటమికి భయపడని వ్యక్తి కన్నా ప్రమాదకరమైన వ్యక్తి ఎవరు లేరు మేము రాబోయే ఇరవై ఐదు సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారు ఫైట్ చేస్తూనే ఉంటారు మాకు మేము అధికారం రాలేదు కాబట్టి గమ్ముగా ఉండాల్సిన అవసరం లేదు ఇలా పోరాడుతూనే ఉంటాం ఖచ్చితంగా ఆమ్ ట్విస్ట్ చేసి మంచి ప్రభుత్వాన్ని ఏర్పరుస్తాం కాకపోతే ఇక్కడ మీ అందరితో షేర్ చేసుకోవాల్సింది ఏంటంటే చాలాసార్లు మాట్లాడింది ఎందుకు టీడీపీతో మనం ఎలయన్స్కి వెళ్ళాల్సి వచ్చింది టీడీపీతో అలయన్స్ వెళ్ళటానికి రీజన్ ఏంటంటే ఒక రకంగా నేను టీడీపీ ప్రభుత్వాన్ని కూడా నేను కూడా విమర్శించిన సందర్భాలు ఉన్నాయి దట్ ఈజ్ ఓన్లీ సమ్ ఐడియలాజికల్ డిఫరెన్సెస్ కొన్ని కొన్ని లూటుపాట్లు ఉండొచ్చు కానీ ఆ రోజున్న టీడీపీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో డెమోక్రసీని ఆయన ఎక్కడ పాడు చేయాలి అందుకనే ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పాదయాత్ర చేస్తున్నప్పుడు ఎక్కడ ఆటంకం పెట్టాల అదే పవన్ కళ్యాణ్ గారు వైజాగ్ వచ్చినప్పుడు ఈ వైసీపీ దుష్ట ప్రభుత్వం ఆయన ఎలనియకుండా అడ్డం పెట్టేసి చాలా ఇష్యూ చేసింది చంద్రబాబు గారిని అనేక సందర్భాలు పెట్టింది ఆయన పబ్లిక్లో మాట్లాడతాను కూడా ఇంట్రాక్షన్ లేకుండా చేసింది అలాగే చంద్రబాబు గారు కష్టాల్లో ఉన్నప్పుడు పలకరిద్దామని వచ్చిన కళ్యాణ్ బాబుని అడ్డం పెట్టింది అక్కడ ఫ్లైట్ లేవకుండా ఆఫ్ చేసింది వస్తుంటే ఆఫీస్కి వచ్చి మాట్లాడదామంటే రోడ్ల మీద ఆఫ్ చేశారు ఇక మాకేమైందంటే ఖచ్చితంగా అంటే ఇలాంటి ప్రభుత్వాన్ని దించకపోతే మనకు లైఫ్ లేదు మీకు మేము తెలంగాణ ఆంధ్ర విడిపోయినప్పుడు అరే ఒక హైదరాబాద్ లాంటి రాష్ట్ర మన రాజధాని మనకు లేదు మన ప్రజలకి అంటే అంత ఆదాయం వచ్చేటువంటి ప్రభు మన రాజధాని మనకు లేదు ఎలాగ మనకి అనుకున్నప్పుడు కొంతమంది మేధావులు ఏమన్నారంటే ఏం లేదండి ఒక పది సంవత్సరాల్లో మనకున్న లాంగెస్ట్ కోస్టల్ కారిడార్ ఉంది అద్భుతమైనటువంటి పంట పొలాలు ఉన్నాయి అద్భుతమైన సారవంతమైన నేల ఉంది ఒక పది సంవత్సరాల్లో ఒక ఇంగ్లాండ్ ఒక ఫ్రాన్స్ ఇలాంటి అద్భుతంగా డెవలప్ అయిన యూరోపియన్ కంట్రీలో అయిపోతాం మనం మనం ఏం భయపడక్కర్లేదు ఓకే వాళ్ళ ప్రజాభిష్టం వాళ్ళ ప్రజల యొక్క కోరిక వాళ్ళకున్న సఫరింగ్ తెలంగాణ తీసుకున్నారు తెలుగువాడు ఎవరు కూడా ఆంధ్రప్రదేశ్లో ఎవరు కూడా విడిపోయినందుకు బాధపడ్డరు కానీ వాళ్ళకి వచ్చినందుకు ఎవరు బాధపడల వాళ్ళు హ్యాపీగా ఉన్నందుకు మనం కూడా హ్యాపీగానే ఉన్నాం అయితే నేను అంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఈ ఈ తెలంగాణ విడిపో వినిపోతున్నప్పుడు బాధపడ్డ అంటే బాధపడడం అంటే మనకు లేదు కదా హైదరాబాద్ లాంటి రాజధాని ఎలాగ మరి మన ఆదాయం ఎట్లాగా మన ప్రజలకు ఎట్లా ఆలోచిస్తున్నప్పుడు ఈ మాట చెప్పారు కదా ఇంగ్లాండ్ లాగా అయిపోద్ది ఫ్రాన్స్ లాగా అయిపోద్ది మన ప్రజలని నిజంగా అయిపోయింది ఇవాళ ఎలా అయిందంటే ఇథియోపియా లాగా కరువు ప్రాంతాలు ఉన్నాయి కొన్ని ఆఫ్రికా దేశాలు అలాంటి పరిస్థితులు ఉన్నాయి ఇవాళ ఎవరు అంటే మీకు ఒక ఇన్ఫర్మేషన్ చెప్తారు ఎప్పుడు వలస వలసలు వెళ్ళిపోతారు ఇక్కడ బతకలేక పక్క రాష్ట్రాలకి పక్క దేశాలకి ఓకే మనకైతే రాష్ట్రాలకి వలస వెళ్ళిపోతారు శ్రీకాకుళం ఈ రాయలసీమలో వలసలు ఎక్కువ కొంచెం మీకు ఈ గుంటూరు కృష్ణ వెస్ట్ కొంచెం బెటర్ కానీ ఫస్ట్ టైము ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు లక్షల మంది ప్రజలు వలస వెళ్ళిపోయారు ఇది బిగ్గెస్ట్ అంటే సమస్య ఆంధ్రప్రదేశ్కి ఇరవై నాలుగు లక్షల మంది ఎప్పుడు నాలుగైదు లక్షలు ఉంటాయి వలసలు అంటే ఇక్కడ బతకలేక వెళ్ళిపోతున్నారు ఒక స్కిల్డ్ వర్కర్స్ కానీ ఒక కామన్ మ్యాన్ కానీ ఒక మామూలు వాడు కానీ బతకలేక వెళ్ళిపోతున్నారు ఇంకొక ఐదు సంవత్సరాలు మళ్ళీ ఇతను వస్తే నాకు తెలిసి ఫిఫ్టీ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్ ఖాళీ అవుతుంది ఇది మాత్రం నాకు ఎందుకు తెలుస్తుంది ఇతను వీళ్ళు వస్తే ఇంత దారుణమైనటువంటి వ్యవహారం ఎక్కడ ఉండదు సో ఇప్పుడు నేను చాలామంది ప్రజల దగ్గర కలిసినప్పుడు అన్ని కులాల వాళ్ళని కలిశారు యాదవాస్ స్పెషల్ మ్యాన్ సెక్టిబలజీ కమ్యూనిటీ వాళ్ళు ఇక నేమ్ ఎనీ కమ్యూనిటీ ఎస్సీ ఎస్టీ ఈ వర్గాల వారందరినీ బీసీ వర్గాల వర్గాన్ని కలిసినప్పుడు వాళ్ళు కొన్ని కోరికలు చెప్తారు ఎలాంటి కోరికలు చెప్తారంటే వాళ్ళు మాకు భవంతులు కావాలి మాకు బంగారం కావాలన్నారు వాళ్ళు అడిగేవి బేసిక్ చాలా బేసిక్ ఎమ్యూనిటీస్ వాటర్ కావాలి విద్యుత్ కావాలి నీటిపారుదల సౌకర్యం కావాలి ఇవి ఇవి కాకుండా మా పిల్లలకు చదువు కావాలి మాకు సరైన వైద్యం కావాలి సరైన మంచినీటి వసతి కావాలి ఇవే అడుగుతారు ఇవి కూడా ప్రొవైడ్ చేయలేకపోతే ఆ ప్రభుత్వం అంత పనికి మన ప్రభుత్వం ఏదీ లేదు ఎంత దారుణం అయిపోయింది అంటే మన ఎన్విరాన్మెంట్ నాశనం అయిపోయింది మన పర్యావరణం నాశనం అయిపోయింది తాగే నీరు కలుషితం అయిపోయింది పీల్చే గాలి కలుషితం అయిపోయింది ఇవాళ ప్రతి ఇంట్లో చూడండి కనీసం తగ్గకుండా ఒక్కడు కూడా ఉండడు అంటే లంగ్ పాడైపోతున్నాయి అయిపోతున్నాయి మనకు తెలియకుండా ఇంత దారుణమైన పరిస్థితి ఎన్నిటికీ మించి మన యువతకి ఉపాధి అవకాశాలు లేకుండా పోతుంది అన్నిటికన్నా మించి అరకు వ్యాలీలో గంజాయి సాగు చేస్తుంది ఎవరు చేస్తున్నారంటే ఎవరు అందరూ మంచోళ్ళే కానీ ఇంటి మాత్రం ఎముకలు ఉన్నాయంటారు అలాగా ఇక్కడ ఎవరు మాట్లాడరు కానీ గంజాయి సాగు చేస్తారు భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా సరే గంజాయి చాలామందికి అలవాటు చేశారు ఎక్కడి నుంచి అంతా అరకువేలా చూస్తున్నాయి ప్రభుత్వానికి సంబంధించిన కొద్దిమంది నాయకుల చాలామంది నాయకులు లక్షల వేల కోట్ల రూపాయల ఆదాయం గంజాయి ద్వారా సంపాదిస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో ఎస్పెషలీ మీకు మరి ఇక్కడ ఎంత ఉందో నాకు కొంచెం అవగాహన తక్కువ ఉంది బ్లేడ్ బ్యాచి అండ్ గంజాయి బ్యాచ్ తయారయ్యారు కురంలో ఎందుకు తేరవరు వాళ్ళకి సరైన ఉపాధి సౌకర్యం కల్పిస్తే ఏ యూత్ కూడా తప్పుడు దారిలో నారోరు వాళ్ళకు శక్తి అది యూత్ అనేది వాళ్ళని సరైన దారిలో పెట్టాలి చాలాసార్లు చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు ఒక ఇరవై రెండేళ్ళు దాటిన కుర్రవాడికి ఏదో ఒకటి నా తల్లిదండ్రులకి నేను కోఆపరేట్ చేయాలి నా తల్లిదండ్రులకు అండగా నిలవాలంటే ఇంకా తల్లిదండ్రులు డబ్బులు తీసుకోవాలంటే ఎంత బాధగా ఉంటుందో మాకు తెలుసు ఎందుకంటే మేము అనుభవించాం అలాంటిది ఉద్యోగం లేకుండా తల్లిదండ్రులకు భారంగా మారిన కుర్రోళ్ళకి ఫ్రస్ట్రేషన్లు ఎలాంటి తప్పులన్నీ చేస్తారు సో నేను చెప్పేది ఏంటంటే జనాలకు కావాల్సిన అవసరాలు కానీ చాలా సాధారణమైన విషయాలు మేము చాలా కమ్యూనిటీని కలిసినప్పుడు అడిగింది ఏంటంటే మా పిల్లలకి విదేశాల్లో చదువుకునే అవకాశం ఉందా లేదండి సరిగ్గా అనేవాళ్ళు లేకపోతే ఒక మా మీద అంటే ఈ పన్నులు అంటే చెత్తాగిత్త ఇంకా అసలు నాకు తెలిసి ఇవాళ వైసీపీ ప్రభుత్వం చేసే దుర్మార్గమైనటువంటి విధానాలు ఇక్కడున్న ప్రతి ఒక్కరికి నాకన్నా ఎక్కువ తెలుసు ఆ విషయం నాకు ఏ డౌట్ లేదు